నెల్లూరు జిల్లా కోవూరు మండల కేంద్రంలోని తాలూకా కార్యాలయ ప్రాంగణంలో టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డి వ్యాఖ్యల్ని వారు తీవ్రంగా ఖండించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లను ప్రసన్న అవహేళనగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని హెచ్చరించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ గత ఐదేళ్లుగా మీరు చేసిన అవినీతి పాలనకే ప్రజలు సరైన గుణపాఠం చెప్పారన్నారు. అధికారంలోకి వచ్చిన కేవలం వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వమని ప్రజలే మెచ్చుకుంటున్నారన్నారు. తమ నాయకుల్ని ఎవరైనా అసభ్యకరంగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోవూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, శాశ్వతంగా మాజీగా ఉండబోయే శాసనసభ్యులు నల్లపల్లి ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన సహజ సిద్ధమైనటువంటి అహంకార ధోరణిలో మాట్లాడుతూ వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి గురించి తిరుపతి లడ్డు విషయంలో ఏదైతే హిందూ సాంప్రదాయాలని కోటాను కోట్ల రూపాయల మంది ఉన్నటువంటి హిందూ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీస్తూ అంతర్జాతీయ స్థాయిలో తిరుమలకు ఉన్నటువంటి విశిష్టతను నాశనం చేస్తూ జగన్మోహన్ రెడ్డి యొక్క ధనాశ కోసంగా తిరుపతి లడ్డు యొక్క ప్రాచుర్యాన్ని కూడా నాశనం చేసిన వ్యక్తి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఆ జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకొని వస్తూ తిరుపతిలో ఏమీ జరగలేదు, లడ్డు విషయంలో ఎటువంటి ఇబ్బందులు జరగలేదు, కేవలం రాజకీయాల కోసంగా తిరుపతిని వాడుకుంటున్నారని మాట్లాడినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి, నిజంగా నువ్వు హిందూ సాంప్రదాయాలు తెలిసిన వ్యక్తి అయి ఉంటే, నిజంగా మీకు దైవత్వం మీద నమ్మకం ఉండుంటే జగన్మోహన్ రెడ్డి కానీ తిరుమల గురించి కానీ వాస్తవాలు మాట్లాడు. జరిగినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తంగా నువ్వు నీ మాజీ ముఖ్యమంత్రి, నీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలన్న దాని గురించి ఆలోచించండి. ఆ విషయాలు వదిలిపెట్టి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే నైతిక స్థాయికి దిగజారావంటే నీకు హిందువుల పట్ల నీకు ఉన్నటువంటి భావం ఏంటో అర్థమవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి సిగ్గులేదని మాట్లాడావు. మేము అడుగుతున్నాం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు పింక్ డైమండ్ మాయమైంది, తిరుమలలో నగలు మాయమయ్యాయి, తిరుమల ఖజానాన్ని ఖాళీ చేశారు, ఇవన్నీ బయటకు తీస్తామని చెప్పిన ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆ జగన్మోహన్ రెడ్డి తొత్తుగా ఉన్నాడు నువ్వు అధికారంలో రాగానే పింక్ డైమండ్ గురించి ఎందుకు మాట్లాడలేకపోయారు? నువ్వు అడిగిన సిబిసిఐడి ఎంక్వైరీ ఎందుకు వేయలేకపోయావు? ఎక్కడ పోయింది పింక్ డైమండ్? ఆ పింక్ డైమండ్ తేలేకపోయినటువంటి నీ జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేదా? మాట్లాడుతున్న నీకు సిగ్గు లేదని అడుగుతా ఉన్నాం.
మరి పరిపాలన గురించి మాట్లాడుతూ వచ్చావు. నీ జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగబద్ధంగా నిర్మాణం కాబడినటువంటి వ్యవస్థలు నిర్వీర్యమైపోయాయి. అనేక వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయి. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్సీలను మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు సంబంధించినటువంటి ప్రతి వ్యవస్థను నిర్వీర్యం చేశాడు. ఈ వంద రోజుల కాలంలో చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగబద్ధంగా నిర్మాణమైనటువంటి వ్యవస్థల్ని పునర్నిర్మాణం చేసే భాగంలో భాగంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు జగత్ ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీతో కలుపుకొని ఎక్కడైతే వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయో నిర్వీర్యమైన వ్యవస్థల్ని పునర్నిర్మాణం చేయడానికి వంద రోజుల సమయం పట్టింది. ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పారో ఆ పథకాలు ప్రజలకు అందించడం కోసంగా నిర్విరామంగా.
ఈవీఎంల గురించి మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా దీని మీద ఎక్కడ స్థానికంగా ఉండేటువంటి పోలీస్ స్టేషన్లో కేంద్ర ఎన్నికల కమిషన్లు కూడా మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఈవీఎంలని ఈ విధంగా అవమానపరిచేటువంటి పరిస్థితి తీసుకొని వస్తే మీ అందరినీ కూడా ఖచ్చితంగా జైలుకు పంపించే పరిస్థితులు కూడా ఖచ్చితంగా తీసుకొని వస్తాం. ఇక జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ పోలిక పోలుస్తున్నారు ఈ స్థానికంగా ఉండేటువంటి మా ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఆయనకి ఈయనకి ఇక్కడ ఎక్స్ ఎమ్మెల్యే అయినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆయనకి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి ఎక్కడన్నా కొద్దిగన్నా పోలికుందా? అతను ఒక రాజకీయ నాయకుడు అని చెప్పని మీరు అనుకుంటున్నారు. కాదు, అతను పెద్ద గజ దొంగ చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ నమ్మారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా విజ్ఞత కలిగినటువంటి కలిగినటువంటి ఓటర్లు, వ్యక్తులు కూడా. ఎవరు తప్పు చేసినా సరే అధికారాన్ని పక్కన పెట్టేదానికి వెనకాడినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అధికారం మాకు ఇచ్చారు. రేపు పొద్దున్న రోజు ఇదే అధికారం నిలబెట్టుకునే దానికోసం ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలకు మేలు జరిగేదానికి ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పని తెలుగుదేశం పార్టీ దానికి కట్టుబడి ఉంటుంది. మరీ ముఖ్యంగా కోవూరు నియోజకవర్గం వివాదరహితంగా అవినీతి రహితంగా ఉండాలని చెప్పనేటువంటి మా ఎమ్మెల్యే గారి ఆకాంక్ష మేరకు ఖచ్చితంగా ఆ విధంగానే పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మమ్మల్ని ఇట్లా ఆపి మీరు ఇట్లాంటి అవినీతి రహిత వివాద రహిత వ్యక్తులుగా ఉండాలని చెప్పని ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ రోజు మీరు మాట్లాడే అవకాశం ఉంది ఈరోజు. కానీ మేము ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం, మిమ్మల్ని అయితే ఎటువంటి పరిస్థితుల్లో మీరు చేసినటువంటి అవినీతిని వంద రోజులే గడిచింది, ముందుంది ముసళ్ళ పండగ, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టలేదు లేదు. ఇసుకలో దోచుకున్నారు, గ్రావెల్లో దోచుకున్నారు, మట్టిలో దోచుకున్నారు, మద్యంలో దోచుకున్నారు. నాడు ఇదేని వదిలిపె మా ఎమ్మెల్యే గారు ఒక సూచన చేశారంటే ఎక్కడా చేయనిటువంటి పరిస్థితులు కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పని తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం, ప్రసన్న కుమార్ రెడ్డి గారు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. యాభై ఐదు వేల ఓట్ల మెజారిటీ కోవూరు నియోజకవర్గ ప్రజలు మా ప్రశాంత్ రెడ్డి గారికి ఇచ్చారు, తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు. అందుకు బాధ్యతాయుతంగా పనిచేస్తున్నాం, పని చేస్తాం కూడా. అంతేగాని మీలాంటి ఈ ఇట్లాంటి సిగ్గు ఎగ్గులేని మాటలకి ఏదో ఒకటి ఇదైపోతామని చెప్పని మాత్రం అనుకోవద్దు. చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, తెలుగుదేశం పార్టీ పార్టీ గురించి మీరు ఏదైనా విమర్శలు చేస్తేనో, మీతో పాటే ఇంకా ఉండేటువంటి ఐప్యాక్ టీము ఇప్పటి నుంచే మొదలైనట్టుంది. మీరు అన్యాయంగా దండుకున్నటువంటి దోచుకున్న డబ్బులతోటే ఈ ఐప్యాక్ టీంని ఇంకా ఇప్పటి నుంచే పెంచి పోషిస్తూ ఉంటాం, రాబోయే ఎలక్షన్స్ కోసం మేము ఇట్లాగా చేస్తామని చెప్పని అంటూ ఉంటే ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. మంచి పని చేస్తే మీరు అర్థవంతమైనటువంటి ప్రజలకు సంక్షేమం కోసం ఏది ఏం చేయాలో అట్లాంటిది ఏదైనా మాట్లాడండి, దానికి సమాధానం చెప్పేదానికి మేము సిద్ధంగా ఉంటాం. అంతేగాని అనవసరమైనటువంటి విమర్శలు చేసి మా చంద్రబాబు గారి గురించి ఏదైనా అనవసరమైన మాటలు మాట్లాడితేనో ఇంకోటి మాట్లాడితేనో ఒప్పుకోమని చెప్పని తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు చేసినటువంటి ఈ ఈరోజు ఇక్కడ కొంతమంది నాయకులు ఉన్నారు, లోకల్గా ఉండేటువంటి నాయకులు. అది వాళ్ళ పేర్లు చెప్పేదానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అట్లాంటి అవినీతివంతమైనటువంటి నాయకులు కూడా ఈరోజు గుళ్ళు గోపురాల్లోకి వచ్చి మాట్లాడుతున్నారు. ఒక్కరొంతన ఉండండి, నోట్లో ఊస్తారు చూసే జనాలు. మేము మీ గురించి మాట్లాడితే మీ పేర్లు చెప్పాలన్నా కానీ మాకు అంత కష్టంగా ఉంటుంది. ఏ గుళ్ళు మీరు కట్టలేదు, గుళ్ళు మీద చెప్పుకొని మీరు బతికేటువంటి నాయకులు కోవూరులో మిమ్మల్ని కోవూరు ప్రజలు తిరగనిచ్చే పరిస్థితి లేనే లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీరు చేసినటువంటి అవినీతి ప్రతి ఒక్క దాన్ని కూడా రాబోయే రోజుల్లో బయటకు తీసి మిమ్మల్ని కానీ బయట పెట్టకపోతే ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు అందుకు కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇట్లాంటి విమర్శలన్నింటిలో కూడా పూర్తిగా పూర్తి చేయొద్దని చెప్పని విన్నవించుకుంటాం.
పత్రికా విలేకరులందరికీ నమస్కారం. పెద్దవాళ్ళు సామెతలు చెప్పినట్టుగా చింత చచ్చిన పులుపు చావలేదన్నట్టు యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా లేని వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రతి దగ్గర కూడా మా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కానీ, నరేంద్ర మోడీ గారిని కానీ టోటల్గా కూటమి గల ఉన్న ప్రభుత్వాన్ని అనవసరమైన మాటలు మాట్లాడుతూ వాళ్ళ దాన్ని ఏమంటారు, ఉనికి కోల్పోకూడదని అనవసరమైన అప్రచార ప్రచారాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఒక చోట అధికారం ఉన్నా మా కళ్యాణ్ బాబు గారు ఒకేలాగున్నారు, అధికారం లేకపోయినా ఒకేలాగున్నారు. అధికారం వచ్చిందని విర్రవీగలేదు, అధికారం లేదని ఆ రోజు ఎక్కడా కూడా తగ్గలేదు. ఎప్పుడూ కూడా ఆయన వ్యక్తిగత విమర్శలు కాదు, ప్రజల సమస్యల గురించి ప్రజల గురించి మాట్లాడారు. ఈరోజు కూడా మీరు ఎంతమంది ఎన్ని చేసినా కూడా ఎక్కడా కూడా వ్యక్తిగత విమర్శలు లేకుండా అనవసరంగా ఆధ్యాత్మికమైన గుళ్ళ గురించి దాని గురించి తప్పుడు మాటలు మాట్లాడొద్దనే ఉద్దేశంతో ప్రతి మాట కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఆయన అధికారం లేకముందు కూడా ఒక ఆధ్యాత్మికమైన వ్యక్తి కాబట్టి అతను అపవిత్రం జరిగిందనే ఒక రీజన్ మీద అతను ఒక యాత్రని, ఒక సంకల్పాన్ని చేపట్టారు. దాన్ని లడ్డూ విషయంలో ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పి ఇది చేసినప్పుడు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన సంఘటన, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా జరిగింది, మీరు రూల్ చేసేటప్పుడు ఇలా జరిగింది అని చెప్పి ఒక సిట్ వేశారు, దానికి ఎంక్వైరీ చేశారు. దాని గురించి మేము చెయ్యలేదు, మాకు పొరపాటు ఎక్కడ జరిగింది, ఇలా జరిగింది, మా వల్ల జరిగిందా జరగలేదా అని ప్రూవ్ చేసుకోవాల్సింది మీరు. అది పక్కన పెట్టి డైవర్ట్ పాలిటిక్స్ అని అదని ఇదని వ్యక్తిగత విమర్శలకి మళ్ళీ మొదలుపెట్టారు. ఇప్పుడు తప్పు జరగందా జరగలేదా అని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత మీది. తప్పు గురించి మాత్రమే ప్రశ్నిస్తున్నారు ఎవరు కూడా. అది వదిలేసి డైవర్ట్ పాలిటిక్స్ మీరు చేస్తూ మీ ఆధిక్యతను ప్రదర్శించుకోవడానికి చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది చాలా అసహ్యమైన చర్యలుగా భావిస్తున్నారు. దయచేసి కళ్యాణ్ బాబు గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ గారిని కానీ ఈ ప్రభుత్వాన్ని ఎక్కడా కూడా విమర్శించే అర్హత, అధికారం కూడా అవకాశం మీకు లేదని చెప్పి తెలియజేస్తున్నాం. సూపర్ సిక్స్ గురించి అది చేయలేదు ఇది చేయలేదు అంటారు. గడిచింది వంద రోజులు, మూడు నెలలు, ఇంకా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఉంది. ఈ వంద రోజుల్లోనే అవాతాతల పెన్షన్ కావచ్చు, ఇంకా సిలిండర్లు రేపు నవంబర్లో మొదలు పెడుతున్నామని చెప్పారు. వీలైనంత వరకు చేసుకుంటూ పోతున్నారు. పూర్తిగా ఖజానా మొత్తం ధ్వంసం చేసి దోచుకొని ఖాళీ ఖజానా ఇచ్చి మీరు వెళ్ళిపోయారు. అయినా కూడా ఇవన్నీ ఈ వంద రోజుల్లో ఇలా జరుగుతున్నాయంటే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు ప్రజలు. చాలా అద్భుతంగా మంచి ప్రభుత్వాన్ని భావిస్తున్నారు. ఇంకా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఉంది. ఈ తొమ్మిది నెలల్లో చాలా చేయొచ్చు. అనస ఆ విధంగా టైం పెట్టుకొని ఇవన్నీ కూడా మీరు మీ చేసిన తప్పు గురించి ప్రూవ్ చేసుకోవాల్సి వదిలేసి డైవర్ట్ పాలిటిక్స్, సూపర్ సిక్స్ చేశారా, అది చేశారా, ఇది చేశారా అని అనవసరంగా మాట్లాడతారు. ఇక్కడ ఎవరు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు, ఎవరు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు అని చెప్పేది ప్రజలు చూస్తూనే ఉన్నారు. ప్రజలు బుద్ధి చెప్పారు, అయినా కూడా మీరు మారరు, మళ్ళీ మళ్ళీ చెప్తారు. ఇకపోతే మా కోవూరు కాన్స్టిట్యున్సీలో మా
ప్రసన్న కుమార్ రెడ్డి మాజీ శాసనసభ్యుడు, ఆయన చెంచాగాళ్ళు. వాళ్ళందరినీ ఏంటంటే మామూలుగా కోవూరులో ఫోర్ ట్వంటీ గాళ్ళు అంటారు వాళ్ళని. వాళ్ళు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నారు. వాళ్ళ బతుకేందో కోవూరు పట్టణం మొత్తం, కోవూరు మండలం అందరికీ తెలుసు. ప్రసన్న కుమార్ రెడ్డి నిక్నేమే పర్సంటేజ్ ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన పేరు. ఆయన చెయ్యని అవినీతి లేదు, ఆయన చేయని అవినీతి దందా లేదు.
ముఖ్యంగా మా కోవూరు పట్టణానికి ఎప్పుడు కూడా ఎటువంటి వరదలు వచ్చినా కానీ కోవూరుకి చుక్క నీళ్లు కూడా రావు. అటువంటి కోవూరుకి ఈ ఇసుక, మట్టి, గ్రావులు తో దోసుకొని కోట్లు తిని వరదలు వచ్చినప్పుడు పొల్లు కట్ట తెగిపోయి బుచ్చి, కోవూరు రెండు మండలాలు మునిగిపోయినాయి. ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడ్డారో అది. దానికి కోవూరు మండల ప్రజలు నీకు సరైన బుద్ధి చెప్పారు. ఇకనైనా మానుకో ప్రసన్న కుమార్ రెడ్డి, ఇకనైనా మానుకో ఇటువంటి అవినీతి ఆరోపణలు. పవన్ కళ్యాణ్ కాలి గోటికి కూడా నువ్వు పనికిరావు దేంట్లో కూడా. ఆయన సంపాదించిన సంపాదనలో దాదాపు తొంభై శాతం పైన పేద ప్రజలకి, రైతులకి పంచిపెట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదే నువ్వు వేలాది కోట్ల రూపాయలు దోసుకొని హైదరాబాద్లో బంగ్లాలు కట్టుకుంటా కోవూరు నియోజకవర్గ ప్రజలను మోసం చేసిన వ్యక్తివి నువ్వు. నీ చెంచాగాళ్ళు ఉన్నారు ఇంకా మరి దారుణం వాళ్ళు. అది నాకు మా మల్లారెడ్డి చెప్పాడు, వాళ్ళ పేర్లు కూడా చెప్పకూడదని. అంటే అంత అసహ్యమైన వ్యక్తులు వాళ్ళు కూడా మాట్లాడే పరిస్థితి వచ్చిందిరా అంటే అది మా కోవూరు నియోజకవర్గ దౌర్భాగ్యం. అది అవినీతికి నీతికి తేడా కోవూరు నియోజకవర్గం ఈసారి కనపడింది. గతంలో అవినీతి ప్రభుత్వం రాజ్యమేలింది. మా అదృష్టం బాగుండి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా రావడం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా రావడం మా కోవూరు నియోజకవర్గ ప్రజల అదృష్టం. అంత అభివృద్ధి చేసే వాళ్ళు, నీతి నిజాయితీగా చూపించే వ్యక్తులు మాకు రావడం చాలా అదృష్టం. ఇక నుంచి ఇకనైనా బుద్ధి తెచ్చుకో ప్రసన్న కుమార్ రెడ్డి. నీతో ముప్పై సంవత్సరాలు తిరిగా నేను, నువ్వేందో నాకు తెలుసు బాగా చెప్తా ఉండా. నువ్వు ఎంతమందిని మోసం చేసి ఉన్నావో అందరికీ తెలుసు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని పద్ధతిగా కోటలో ఉంటావో హైదరాబాద్లో ఉంటావో ఉండు. నీ కోటమ్మ తల్లి మీద కూడా ప్రమాణాలు చేసి మోసం చేసిన వ్యక్తి నువ్వు. నువ్వా హైందవ సాంప్రదాయం పసుపు కుంకుమ బొట్లు పెట్టడం అనేది దేవాలయంలో మెట్లకి ఒక హైందవ సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని పాటించిన వ్యక్తి పవన్ కళ్యాణ్. దాన్ని పోయే వేషాలంట. నీకన్నా డ్రామా యాక్టర్లు ఎవరైనా ఉన్నారా?
మీడియా ప్రతినిధులకి, ఇక్కడికి వచ్చిన కూటమి నాయకులందరికీ అందరికీ నమస్కారాలు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉనికిని కోల్పోయేదానికి ఏదో వాక్యాలు చేస్తున్నారు. ఇప్పటికే మీకు పదకొండు సీట్లు వచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉంది మీ దాంట్లో. అట్లాంటి రాజకీయాల్లో మీరు ఉండి కూడా ఇంకా వ్యక్తిగత విమర్శలు చేస్తూ వాళ్ళని విమర్శిస్తూ వీళ్ళని విమర్శిస్తూ పోతే ఇక మీకు ఉండే పుట్టగతులు కూడా ఉండవని చెప్పి మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము చెప్తున్నాం. ఇప్పుడు లడ్డు విషయంలో అపరిత్రం జరిగింది, అది అందరికీ తెలుసు. ఎన్డీడీబీ బోర్డు ఆల్రెడీ దాన్ని ఆమోదించింది. లడ్డులో కొవ్వు, అది జంతు కొవ్వులు నూనె కలిసి ఉందని చెప్పి ఆల్రెడీ వాళ్ళు దాని సర్టిఫికేట్ ఇచ్చారు. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్తున్నారు, అది అట్లాంటిది ఏం లేదంటే అక్కడున్న రిట్ని మీరు దాన్ని క్లారిఫై చేసుకోండి, తర్వాత ఏ విషయాన్ని అనేది మీరు మాట్లాడండి.
అంతేగాని వ్యక్తిగత విమర్శలు అవి ఏంది, దీన్ని మీరు మానుకోవాలి. ఆ నూనె నెయ్యి నెయ్యి పంపించింది ఎవరు? అమిత్ షా గారా? కాదు. దాని గురించి మీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు? నూనె మేము నెయ్యి పంపించింది అది వీళ్ళు అని తక్కువ రేటుకి కకృతపడి మీ గవర్నమెంట్ చేసిన ఎదవ పని ఇది. ఏడు వందల రూపాయల నూనెని మూడు వందల యాభై రూపాయలు వాళ్ళు సప్లై చేస్తున్నారంటే మీరు ఎందుకు తీసుకున్నారు? మీలో ఇది అంటే కుంభకోణం అది. తక్కువ ఏడొస్తే మీరు కమిషన్లకు అలవాటు పడి మీరు చేసుకున్న ఇది అది. మోడీ గారు ప్ర మన భారతదేశాన్ని ప్రపంచంలోనే ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లాలని ఆయన ప్రయత్నాలు జరుగుతుంటే మీ చిల్లర రాజకీయాల అందులో ఒక వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర చేరి ఆయన గురించి లడ్ల గురించి మీరు ఈ విధంగా కామెంట్, చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్పారని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందుకు దూసుకుని వెళ్తుంది. అందులో అది కూడా కాకుండా కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, ఆయనతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు ఇంతవరకు బాగుపడాల. మీరు ఇవన్నీ మర్చిపోయి మీరు ఒక హిందువుగా ఉండి ఇటువంటి మాటలు మాట్లాడడం చాలా తప్పండి ప్రసన్న కుమార్ రెడ్డి గారు.